భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఏపీ రైతు సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు కర్నూలు కలెక్టరేట్ ముందు నగర సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ నగర సహాయ కార్యదర్శి సి మహేష్ అధ్యక్షత అధ్యక్ష వహించగా ముఖ్య అతిథులుగా హాజరైన ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కె జగన్నాథం, సిపిఐ నగర కార్యదర్శి పి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ దేశానికి అన్నం పెట్టే రైతన్న కష్టాలను తీర్చడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య ధోరణికి వ్యతిరేకంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అంతటా రైతుల పక్షాన ఆందోళన కార్యక్రమాలకు చేపట్టడం జరిగిందన్నారు. కార్యక్రమంలో సిపిఐ నగర సహాయ కార్యదర్శి డి శ్రీనివాసరావు, నగర కార్యవర్గ సభ్యులు బిసన్న నాగరాజు, నల్లన్న, రైతు సంఘం కల్లూరు మండల కార్యదర్శి రాముడు, రైతు సోదరులు పాల్గొన్నారు.
నకిలీ విత్తనాలను అరికట్టాలి. నకిలీ విత్తనాలను రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి నశించాల నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యాన రైతులు ఎదుర్కొంటున్నటువంటి తక్షణ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, ధర్నాలకు పిలిపించాం. ప్రధానంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల సమస్యలు ఏమాత్రం పరిష్కారమే చేయడం లేదు. రైతులు పండిన పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు. కర్నూలు జిల్లాలో ఉల్లి, టమోటా, పత్తి, మొక్కజొన్న, వేరుశనగ ఈ విధంగా అనేక రకాల పంటలు వేశారు. అరటి కూడా ధర లేదు, కాబట్టి బత్తాయి కూడా ధర లేదు. పలానా పంట ధర ఉందని చెప్పడానికి ఏ పంట కూడా లేదు. రైతులు ఒక్కొక్క ఎకరానికి యాభై వేల రూపాయల నుంచి లక్ష రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టారు. ఉల్లికైతే లక్ష రూపాయల దాకా పెట్టుబడి, మిర్చికి అయితే రెండున్నర లక్షల వరకు ఒక ఎకరాకి పెట్టుబడి అవుతుంది. ఇంత కష్టపడి అప్పులు చేసి పెట్టుబడి పెడితే పంటలకు గిట్టుబాటు ధర లేదు. చంద్రబాబు నాయుడు అధికారికి సంవత్సరంన్నర అయింది. రైతుల సమస్య ఏమైనా పరిష్కారం చేశారా? ఫలానా పంటల పండే రైతులు ఏ ఆదుకుంటానని చెప్పాడా? అన్నదాత సుఖీభవ అనే పేరు చెప్పి ఇరవై వేల రూపాయలు ఒక ప్రతి రైతు అకౌంట్లో వేస్తానని చెప్పాడు. ఆయన వేయలేదే. ఎన్నికల్లో రా ఈయన అధికారులు రాకముందు రైతుల కన్నీళ్లు తుడుసా చెప్పాడు. అధికారులకు వచ్చిన తర్వాత రైతుల మాటనే మాట్లాడడం లేదు. ఈ ఉల్లి పంట, టమోటా పంట గిట్టుబాటు కాక రోడ్లపైన పారబోస్తున్నారు. పరిశీలించే వాళ్ళు లేరు. కర్నూలు టౌన్లో అయితే ఉల్లి పంటను గవర్నమెంట్ వాళ్ళే కొనుగోలు చేసి డంప్ యార్డ్లో పారబోసారు గవర్నమెంట్ వాళ్ళు ధర లేక. ఇంత అధ్వానంగా ఉంది. మేము డిమాండ్ చేసేది పత్తిని పన్నెండు వేల రూపాయల ప్రకారం గవర్నమెంట్ వాళ్ళు కొనుగోలు చేయాలి. అదేవిధంగా ఉల్లిని కూడా కొనుగోలు చేయాలి. పంటలు అధిక వర్షాల వల్ల పంటలు నష్టపోతే ఆ పంటలకు ఒక ఎకరాకి యాభై వేల రూపాయల నష్టపరిహారం వాళ్ళు గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. నరేంద్ర మోడీ సమస్యలు పట్టించుకోవడంలే. నరేంద్ర మోడీ ఏమన్నాడు అధికారులు రాముందు? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు. నరేంద్ర మోడీ గారి పరిపాలనలో అదాని, అంబానీ లాంటి వాళ్ళ బడా పెట్టుబడిదారుల ఆస్తులు రెట్టింపు అయ్యాయి. కూలి వాళ్ళ ఆదాయం రెట్టింపు అయిందే? ఈయన నిజంగా ప్రపంచ కుబేర్లు వీళ్ళంతా. నరేంద్ర మోడీ కుబేర్ల పక్షాన ఉన్నాడా, కూలీ వాళ్ళ పక్షాన ఉన్నాడా? ఆయన కుబేర్ల పక్షాన ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఎవరి పక్షాన ఉన్నాడు? వ్యాపార వర్గాల పక్షాన ఉన్నాడు. ఏమైనా మాట్లాడు చంద్రబాబు నాయుడు ఏమంటాడు? అదిగో అమరావతిలో విమానాశ్రయం డెవలప్ చేస్తున్నా అంటాడు.